శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయంలో కుంకుమ అర్చన నిర్వహించారు. వేద పండితులచే మంత్రధోరణుల్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సహాయక కమిషనర్ బి ప్రసన్నలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. చిట్టేటి పెరుమాళ్ దంపతులు, బట్టా సుబ్రహ్మణ్యం దంపతులు మరియు కర్లాపూడి సురేష్, కె భాస్కరాచారి, అజంతా బాబు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని కుంకుమార్చన అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ప్రతిష్టరతామి మన్నో విశ్వే దేవా ఇహ మాదయంతాం.
ఒక్కరో జరుక్కోమ్మా మా అమ్మ. ఒక్కరు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.